అందరికీ వందనాలు. Praise the lord. ప్రేమైనటువంటి క్రైస్తవ సమాజమా, ఈరోజు ఈ విధంగా మీ ముందు మీ ముందుకు రావటానికి మరొక అంశాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ఏమిటి అదంటే, దైవజనులు ప్రవీణ్ పగడాల గారు ఇరవై నాలుగు రాత్రి మార్చి నెలలో వారు మృతి చెందటం జరిగింది. ఆ మృతి చెందటము మీద వారు చనిపోవటం ఏ విధంగా చనిపోయారు అనేది సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు. మరి అనేక అంశాల్లో ఆలోచించినప్పుడు ఎవరో వారిని చంపి అక్కడ పడేచా పడేశారు అని మన వాళ్ళు అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఇప్పటి వరకు పోలీసులు దాన్ని దర్యాప్తు కింద పెట్టి దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోని దర్యాప్తు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ను మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, చనిపోయిన కొన్ని గంటల్లోనే ఒక మతోన్మాది ఆయన తాగేసి చనిపోయాడు, పుల్లుగా తాగి మత్తుగా తాగి చనిపోయాడు అనే ఆ రిపోర్ట్నే ఈరోజు గౌరవ పోలీసు వారు చెప్పటము ఇంకాస్త అనుమానానికి దారితీసింది. కాబట్టి ఇది కాస్త ఆలోచించవలసినటువంటి విషయం ఉన్నది, ఆలోచించాలి. ఎందుకంటే మీరు అనుకున్న మీరు అనుకున్నట్లే మీరు అనుకున్నట్లే ఆయన తాగేసి బండి డ్రైవ్ చేశారు అనుకుంటే, మరి ఇన్ని కిలోమీటర్లు తాగి ఒక బండి మీద డ్రైవ్ చేస్తూ వస్తున్నటువంటి వారు వారు వస్తున్నాయన్ని పోలీసు వారు ఎక్కడ చెక్ చేయలేదా? పోలీసు వారు చెక్ చేస్తే అక్కడ ఎందుకు ఆయన ఆపలేదు? ఇప్పుడు మామూలుగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ డ్రింక్ చేసిన వాళ్ళు దొరికిపోతున్నారు, వాళ్ళను వారిని పట్టుకుంటున్నారు కదా. అటువంటి పని ఎందుకు చేయలేదో అనేది ఒక డౌట్ మిగిలిపోయింది. ఒకసారి ఆలోచించండి అధికారులారా. ఆ తర్వాత ఇందులో కొంత వ్యత్యాసం కనపడుతున్నట్లు కనపడుతుంది. ఒక వేరే మతానికి చెందిన, లేదంటే మన భారతదేశంలో ఉన్న హైందవ మతానికి చెందిన ఒక పూజారికి ఏమన్నైతే ప్రభుత్వాలు పరుగులు తీస్తాయి, అధికారులు పరుగులు తీస్తారు. మరి ఎవరిని ఏమీ అనకుండా, ఎవరికి ఎటువంటి హాని చేయకుండా సత్యాన్ని బోధించి దేవుణ్ణి బోధిస్తూ ఆయనను నేర్పిస్తున్నటువంటి క్రైస్తవ దైవ సేవకుడు చనిపోతే ఇన్ని రోజుల తర్వాత మీరు ఇచ్చిన రిపోర్ట్ ఎలాగుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ సీసీ ఫుటేజ్లో చూపించినటువంటి వీడియోలు, ఫోటోలు, మాస్క్ తీయకుండా డ్రైవ్ చేశాడు ఆయన, హెల్మెట్ తీయకుండా డ్రైవ్ చేశాడు ఆయన. ఆ తర్వాత ప్రవీణ్ గారి యొక్క బాడీ అతని బాడీకి ఎక్కడ పోలికలు లేవు. ఇలాగా ఎన్నో అనుమానాలు కల్పిస్తున్నాయి. వీటన్నిటి మీద మీరు క్రైస్తవ సమాజానికి, మేము భారతీయులం కాబట్టి ఇలా అడుగుతున్నామని ఏమనుకోవద్దు. మేము భారతీయులం కాబట్టి, మేము ఓటేసాం కాబట్టి మాకు న్యాయం ఇంకా కాస్త లోతుగా ఆలోచించి, ఏదో తాగేసి బండి పడేసుకొని చనిపోయాడని సింపుల్గా తేల్చేశారు. అయితే అది వాస్తవం అవ్వచ్చు, అవాస్తవం అవ్వచ్చు, మాకు తెలియదు. మీరు చెప్పింది మేము నమ్మాలి. నమ్ముతూనే డౌట్స్, మీరు ఇచ్చిన ఈ రిపోర్ట్ ఆయన చనిపోయిన కొన్ని గంటల్లోనే ఒక మతోన్మాది ఇచ్చాడు, ఇందును బట్టి మాకు క్లారిటీ రాలేదు. ఆయన అప్పుడే చెప్పాడు, తాగే చనిపోడి పాస్టర్ అంటే మాకు బాధేసింది. ఒక దైవ సేవకుడు తాగడం ఏంటి, తాగే చనిపోవడం ఏంటి, అలా తాగేసి డ్రైవ్ చేయడు ఆయన. మాకున్నటువంటి సిద్ధాంత ప్రకారం తాగకూడదు, మారు మనసు పొందాడు, తాగకూడదు. తాగడని వంద శాతం మేము నమ్ముతున్నాం. మీరు ఎన్ని అనుకున్నా ఆ విషయం మేము తాగాడనేది నమ్మలేము. సరే, ఇంకా అంతకు మీ రిపోర్ట్లు అలా చెప్పి ఒకవేళ ఆయన ఏమైనా చేసి ఉంటే దేవుడు చూసుకుంటాడు. మరి తాగేసి డ్రైవ్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకుంది ఆయనకి అనేది మాకున్న పెద్ద డౌట్. ఆయనకు వాహనాలు, కార్లు ఉన్నాయి, లేదా బండివే నడపాలని ఆయన కోరిక కోరిక ఉంది, అక్కడ బండి కావాలనుకున్నాడు అనుకోండి. ఆయన ఆ ప్రాంతంలో పడిపోతే పడిపోయి కొన్ని కొన్ని గంటలు అక్కడ ఉన్నారన్నారు. తన అనుచరులను కొంతమందిని పిలుచుకోవచ్చు, ఆ పడిపోయిన సమయంలో ఫోన్లు వచ్చి ఉండొచ్చు, ఇలా జరిగింది అనుకోకుండా ఎవరైనా ఉంటే దగ్గర ఉన్న వాళ్ళని పంపించమని చెప్పొచ్చు. ఇవన్నీ మరి అసలు ఎక్కడ వీటిని పట్టించుకోలేదు, వీటి గురించి మాట్లాడలేదు. ఒకటే రిపోర్ట్, యాక్సిడెంట్ చనిపోయాడు, తాగి చనిపోయాడు. ఇది చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవులారు ఒక్కసారి ఆలోచించండి. ఇందును బట్టి తేలింది ఏంటంటే క్రైస్తవులందరూ ఏకమవ్వాలి, క్రైస్తవుల యొక్క ఓటు బ్యాంక్ ఏకమవ్వాలి. మరొకసారి నేను తెలియచేస్తున్నాను, మీ సిద్ధాంతాలు డినామినేషన్లు పక్కన పెట్టి Yesukreesthu రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ ఏకమయ్యి రాజకీయ శక్తిగా ఎదగాలి. రాజకీయం అంటే పాపం కాదండి, రాజకీయం అంటే పాపం కాదు. చెడిపోయిన రాజకీయాన్ని బాగు చేయాలి. నేను ధర్మము కొరకు పోరాడతానని వచ్చి అధర్మముగా పనిచేస్తున్నటువంటి వారిని ఎదిరించుటకు నువ్వు రాజకీయ శక్తిగా మారాలి. ఓటు బ్యాంక్ ఒకటవ్వాలి. ఆలోచించండి క్రైస్తవులందరూ, సేవకులందరూ మీ సంఘాల్లో ఇది బోధించాలని మరొకసారి మనం చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో విజయప్రసాద్ రెడ్డి గారు లక్ష ఓట్లు నేను చెబితే వేస్తారని పబ్లిక్గా ప్రకటించాడు. ఓటు ఓటర్లందరూ ఒకటవ్వాలని చెప్పాడు. షాలేం రాజు గారు కూడా క్రైస్తవుల ఓట్లు ఒకటవ్వాలి అని వారు ప్రకటించారు. ఇంకా పెద్ద సేవకులందరూ, యథార్థవంతులందరూ రండి. కేవలం మనం వాక్యం బోధించుకుంటూ వచ్చిన వాళ్ళకి ఏదో ప్రార్థన చేసి పంపటం కాదు. సమాజం ఏమవుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది పట్టించుకొని చెడిపోయినటువంటి పరిస్థితులను బాగు చేయడానికి క్రైస్తవుడు సన్నద్ధుడవ్వాలి, ఓటు బ్యాంక్ ఒకటి అవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయంలో ఆలోచించి సంఘాల్లో బోధించాల్సిందిగా మనవి చేస్తూ, ఏడు సంవత్సరాల క్రితం రాజకీయ పార్టీ పెట్టి ఆయా ప్రాంతాల్లో ప్రెసిడెంట్లు కూడా గెలిచి పార్టీ మీద వచ్చినటువంటి వారు ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు ఒక ఓటు బ్యాంక్ కావాలని మనం చేస్తూ మీ అందరికీ వందనాలు. God bless you. RKB తరపున ఎప్పుడు మేము సిద్ధంగా ఉంటాము, ఎక్కడ ఏది జరిగినా మేము ఉంటామని తెలియజేస్తూ అందరికీ వందనాలు. God bless you.